పైగా సీట్లు సంపాదించుకున్నటువంటి పేద విద్యార్థులు నాడు డాక్టర్లు.
విజయనగరం జిల్లా మెంటాడ మండలం పిట్టాడ కొంపంగి గ్రామాల్లో శుక్రవారం స్వస్థ నారీ సశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు జరుగుతున్న ఈ కార్యక్రమంలో సర్పంచ్లు పైడిపి నాయుడు, కూనుబిల్లి వెంకటరమణ, మెంటాడ, చల్లపేట కేంద్రంలో డాక్టర్ కల్పన, డాక్టర్ ఎం ఉషారాణి మహిళల ఆరోగ్యం, పోషకాహారం, మానసిక ఆరోగ్యంపై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో వైస్ ఎంపీపీ ఈశ్వరరావు, పార్టీ నేతలు, వైద్య సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పరివార్ ప్రోగ్రాం అనేది జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ని మన పిఎం గారు లాంచ్ చేశారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, తద్వారా కుటుంబం అనేది ఆరోగ్యంగా ఉంటుందని ఒక ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం లాంచ్ చేయడం జరిగింది. డిఎంహెచ్ఓ గారి ఆదేశాల మేరకు.
విజయనగరం జిల్లా మెంటాడ మండలంలోని మెంటాడ పిహెచ్సి ఆధ్వర్యంలో ఉన్న పిట్టాడ హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లో స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ ప్రోగ్రాంకి సంబంధించిన క్యాంప్ అన్నది ఈరోజు సెప్టెంబర్ 19ని పిట్టాడ సచివాలయంలో జరుగుతున్నది. ఈ స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ అన్నది ప్రధానమంత్రి మోడీ గారి జన్మదిన సందర్భంగా సెప్టెంబర్ 15ని ఇనాగ్రేషన్ అయ్యి అక్కడి నుంచి కూడా అక్టోబర్ 2 వరకు వివిధ గ్రామాల్లోని మెడికల్ క్యాంప్స్ అన్నవి కండక్ట్ అవ్వడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాము ప్రధానంగా ఆడవాళ్ళని ఉద్దేశించి, మహిళల యొక్క ఆరోగ్యాన్ని ఉద్దేశించి ప్రధానమంత్రి గారు ఓపెనింగ్ చేసిన ప్రోగ్రాము. ఇందులోని యువతులు, గర్భిణీ స్త్రీలు, ఆడవాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన స్క్రీనింగ్ అన్నది జరుగుతుంది. ఇందులోని మనకి ఆడవాళ్ళకి క్యాన్సర్లు అన్నవి తరచుగా పెరుగుతున్న సందర్భంలో ఆ క్యాన్సర్ నివారణ అన్నది జరగాలన్నది కూడా ముఖ్య ఉద్దేశంగా ఈ ప్రోగ్రాం.